నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో గల ప్రభుత్వం రెండు వేల పదిహేడులో అనేక సంవత్సరాల నుండి పోడు సాగు చేసుకుంటున్న భూములను రైతుల వద్ద నుండి వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయగా పోడు రైతులు ఆందోళన బాట పట్టారు. తర్వాత ఫారెస్ట్ ల్యాండ్ చుట్టూ ట్రెంచ్ కొట్టే సమయంలో పోరాటం చేసిన రైతులపై ఫారెస్ట్ అధికారులు కేసులు పెట్టారు. అప్పుడున్న వైరా ఎమ్మెల్యే మదన్ లాల్ చర్చలు జరిపి సద్దుమణిగించారు. అప్పటికే కేసుల గురించి ఇప్పుడు పిలుస్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. పోడు భూమి కేసులో ఉన్నవారికి గత ప్రభుత్వంలో పోడు పట్టాలు వచ్చాయని వారిపై కూడా కేసులు పెట్టి పిలవడంతో ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిన పోడు రైతులు గతంలో పెట్టిన కేసులన్నీ ఎత్తివేయాలని కొండబోయిన నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాలిక సారయ్య, చెవుల కృష్ణ, రామగిరి కృష్ణ, నాగేశ్వరరావు, పులసం రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మనకి గతంలో మదన్ లాల్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఫారెస్ట్ ఆఫీసులో వాగ్దానం చేశారు. అప్పుడుగా కూడా పంతొమ్మిది పంతొమ్మిది మొత్తం నలభై కేసులుగా కూడా ఇప్పటికీ కేసులు కాలేదు, కేసులకు పోతూనే ఉన్నాం. మళ్ళీ మాకు ఆగస్టులో మళ్ళీ కేసులు రివ్యూ చేశారు. మళ్ళీ ఇది నోటీసు మాకు కారేపల్లిలో రెండోసారి పంపడం జరిగింది. ఉషా మేడం గారు వచ్చి మాకు నోటీస్ ఇచ్చి మా పక్కన ఉండి ఫోటో ఇద్దరు ఉషా మేడం గారు మమ్మల్ని దమ్ములు దమ్ములుగా ఫోటో తీసుకొని నోటీస్ ఇచ్చారు. కాబట్టి మేము ఫారెస్ట్ ఆఫీస్కి వచ్చాము. ఎవరు ఫారెస్ట్ ఆఫీసులో ఎవరు లేరు, దానివల్ల వచ్చి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
నోటీసులు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారండి మీకు అసలుకి?
ఇది పాత కేసులు,
హ్మ్. ఫారెస్ట్ కేసులేనా?
ఫారెస్ట్ కేసులే పాతయి,
హుహు.
కాబట్టి కోర్టుకు తిరుగుతూనే ఉన్నాం.
అవి కాక ఇవి కొత్తయా అండి మళ్ళీ?
మళ్ళీ కొత్తయి అవి కాక
హుహు. ఎప్పటి కేసులు ఎప్పుడు ఇస్తున్నారు మీకు?
ఈ పది కేసులకి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు.
హ్మ్. అదే రెండు వేల పదిహేడు కేసుని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తున్నారండి మీకు కేసుకి?
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడిని. సింగరేణి మండలం ఫారెస్ట్ రేంజ్ పరిధిలో కారేపల్లి బీట్ పరిధిలో రెండు వేల పదిహేడులో గత అనేక సంవత్సరాల నుండి సాగు చేస్తున్నటువంటి పోడు భూముల్ని రైతుల నుండి వెనక్కి తీసుకోవాలనేటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వం ఫారెస్ట్ అధికారులు చేశారు. హరితహారం పేరుతోని రైతుల భూముల్ని లాక్కోవద్దు అని చెప్పేసి ఆనాడు రైతులందరూ కూడా పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. వారికి మద్దతుగా ప్రజా సంఘాలు, సిపిఎం అనుబంధ సంఘాలు, సిపిఎం పార్టీ, ఇతర సంఘాలు కలిపి మద్దతు తెలియజేశాం. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి మొట్టమొదటి తెలంగాణ అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి ముఖ్యమంత్రి మొదటిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మదన్ లాల్ గారు సంబంధించినటువంటి ఏరియాకు వచ్చి ఫారెస్ట్ అధికారులను కూడా అక్కడికి పిలిపించి అక్కడి నుంచి రైతులు తీసుకొచ్చి ఫారెస్ట్ ఆఫీస్లో చర్చలు జరిపారు.
గతం నుంచి సాగులో ఉన్నటువంటి భూముల నుంచి మిమ్మల్ని ఖాళీ చేయం, మీ భూములు మీరే సాగు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. ఆ తదుపరి మళ్ళీ పొక్లేన్లు తీసుకొచ్చి ట్రంచ్ కొట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తే దాని మీద రైతులు ప్రయత్నం పోరాటం చేయడం జరిగింది. దాని మీద పంతొమ్మిది మంది మీద ఒకటి, ఇరవై ఒక్క మంది మీద ఒకటి, రెండు కేసులు పెట్టారు. రెండు వేల పదిహేడు నుంచే ఇప్పటికి కోర్టులకు తిరుగుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రోజున మళ్ళీ ఫారెస్ట్ ఆఫీస్ కాడికి మీరు రావాలి, మీ మీద పాత కేసులు ఉన్నాయని చెప్పేసి సంబంధించినటువంటి గత కేసు గతంలో ఉన్నటువంటి వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు నలుగురు రైతుల్ని పిలవడం అనేది జరిగింది. మేము డిమాండ్ చేసేది ఏంది అన్నప్పుడు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోడులో సాగులో ఉన్నటువంటి రైతులందరి యొక్క భూముల్ని దరఖాస్తులు ఇచ్చారు, ఫీల్డ్ దగ్గర పిలిచారు, సర్వే జరిపించారు, అందరికి హక్కుపత్రాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ కేవలం గిరిజనులకు మాత్రమే హక్కుపత్రాలు ఇచ్చారు. మిగిలిన సర్వే చేసినటువంటి భూములన్నిటికి కూడా హక్కుపత్రాలు ఇవ్వాలి. గతంలో పెట్టినటువంటి ఫారెస్ట్ పోలీసు ఏదైతే ఉన్నాయో ఆ కేసులన్నిటి కూడా రద్దు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా కేసులు ఎత్తేస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. పాత కేసులు ఎత్తేయకపోగా హక్కుపత్రాలు ఇవ్వడానికి ఇవ్వకపోగా కొంతమంది హక్కుపత్రాలు ఇచ్చినటువంటి పేరేపల్లి రైతులు లాంటి వాళ్లకు హక్కుపత్రాలు ఇచ్చి కూడా ఈరోజు మళ్ళీ ఫారెస్ట్ ఆఫీస్ కాడికి రావాలి, మీరు కోర్టుకు వెళ్ళాలి అనేటువంటి పద్ధతిలో నోటీసులు జారీ చేస్తూ ఉన్నారు. ప్రతి సీజన్ వచ్చినప్పుడల్లా ఫారెస్ట్ వాళ్ళు సంబంధించినటువంటి పోడు రైతుల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఆ ప్రయత్నాలను విరమించుకోవాలి. సంబంధించినటువంటి సాగులో వాళ్ళు స్వేచ్ఛగా ఉండే విధంగా అర్హులైనటువంటి వాళ్ళకి సర్వే జరిపినటువంటి వాళ్ళందరికీ కూడా హక్కుపత్రాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదు ఇదే పద్ధతిలో కనుక ప్రభుత్వం ఫారెస్ట్ కనుక ఇదే వ్యవహరిస్తే సంబంధించినటువంటి రైతుల పక్షాన నిలబడి సంబంధించి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఆందోళన పోరాటాన్ని ఉధృతం చేస్తామని, తక్షణమే ఇచ్చేటువంటి నోటీసుల సిస్టాన్ని ఆపాలి, రైతుల్ని ఫారెస్ట్ ఆఫీసులకు పిలిచేటువంటి దాన్ని ఆపాలి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయొద్దు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.